Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ మా పెద్దబ్బాయి స్కూల్లో చాలా చాలా బాగా చేశారు. కృష్ణాష్టమి సందర్భంగా అబ్బాయిలందరూ కృష్ణుల్లాగా, అమ్మాయిలందరూ గోపికల్లాగా చాలా కలర్ఫుల్గా రెడీ అయ్యి వచ్చారు. నాకైతే చాలా చాలా క్యూట్గా అనిపించారు. మీకు ఎలా అనిపించారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో అంతా కూడా శ్రీకృష్ణుని గురించి కొంత ఇన్ఫర్మేషను నేను గ్యాదర్ చేశాను. ఆ ఇన్ఫర్మేషన్ మీతో అయితే షేర్ చేద్దామని అనుకుంటున్నాను. తెలిసిన వాళ్ళకి ఓకే, బట్ తెలియని వాళ్ళకి ఇది ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే గనక ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. శ్రీకృష్ణుడు జీవితంలో ఒక్క క్షణం కూడా ఎటువంటి సంఘర్షణ లేకుండా ప్రశాంతంగా గడపలేదు. జీవితంలో ప్రతి మలుపులోనూ సంఘర్షణలు ఎదుర్కొన్నారు. జీవితంలో ప్రతి వ్యక్తిని, ప్రతి విషయాన్ని బాధ్యతతో ఎదుర్కొని చివరి వరకు దేనికి ఎవ్వరికి అంకితం అవ్వలేదు. అతను గతాన్ని, భవిష్యత్తును కూడా తెలుసుకోగల సమర్థుడైనప్పటికీ తను ఎప్పుడూ వర్తమానంలోనే బ్రతికేవాడు. శ్రీకృష్ణుడు ఇంకా అతని జీవితము మానవాళికి ఒక నిజమైన ఉదాహరణగా ఎప్పటికీ నిలిచిపోతుంది. శ్రీకృష్ణుని జీవితం అంతా తెలియాలి అంటే మనం అందరం ఖచ్చితంగా చదవాల్సిన పుస్తకాలు మూడు ఉన్నాయి. అవి ఏంటంటే, ఒకటి శ్రీమద్ భాగవతం, రెండు శ్రీమద్ భగవద్గీత, మూడు మహాభారతం. ఈ మూడు పుస్తకాలు మనందరం ఖచ్చితంగా చదివితే శ్రీకృష్ణ తత్వము, శ్రీకృష్ణుని జీవితం ఎలా ఉన్నది, ఇంకా మనం ఏదైనా ఒక సమస్య వస్తే అది ఎలా పరిష్కరించుకోవాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, అవన్నీ కూడా మనకి తెలుస్తాయి. అందుకనేసే ఈ మూడు పుస్తకాలు మనం చదవడమే కాకుండా పిల్లలకు కూడా ఇలాంటి మంచి పుస్తకాల ద్వారా జ్ఞానాన్ని అందించడం ద్వారా వాళ్ళు లైఫ్లో చాలా మంచి పొజిషన్లో ఉంటారు. ఏది మంచి, ఏది చెడు, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి, అవన్నీ పిల్లలకి కూడా చక్కగా నేర్పించవచ్చు ఇలాంటి పుస్తకాలు, గ్రంథాలు అన్నీ పిల్లల చేత చదివించడం ద్వారా. నేనైతే మా పిల్లలకి భగవద్గీత నేర్పిస్తున్నాను. ఈ భగవద్గీత మనం నేర్చుకొని పిల్లలకి నేర్పించడం వల్ల అందులో పద్యము, తాత్పర్యము అన్నీ ఉంటాయి కాబట్టి అసలు ఏంటి మన లైఫ్ని ఎలా లీడ్ చేయాలి అన్నది కూడా ఒక మంచి పుస్తకం భగవద్గీత. నేనైతే చిన్నప్పుడు పద్దెనిమిది అధ్యాయాలు నేర్చుకున్నాను. నాకు సర్టిఫికెట్ కూడా ఇచ్చారు. అది వేరే ఒక వీడియోలో నేను మీకు ఆ సర్టిఫికెట్స్ అన్నీ కూడా చూపిస్తాను. సో ఇప్పుడు కృష్ణుని గురించి అయితే మరిన్ని విషయాలు మీకు చెప్పాలని అనుకుంటున్నాను. శ్రీకృష్ణుని జన్మస్థలం మధుర. శ్రీకృష్ణునికి జన్మనిచ్చిన తండ్రి వసుదేవుడు, తల్లి దేవకీదేవి.
పెంచిన తల్లిదండ్రులు యశోద, నందుడు. సోదరుడు బలరాముడు, సోదరి సుభద్ర. శ్రీకృష్ణుడు ఐదు వేల రెండు వందల యాభై రెండు సంవత్సరాల క్రితం జన్మించారు. పుట్టిన తేదీ క్రీస్తు పూర్వం పద్దెనిమిది ఏడు మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం శ్రావణ మాసంలో అష్టమి తిథి రోజున రోహిణీ నక్షత్రం నాడు బుధవారం రాత్రి పన్నెండు గంటలకు జన్మించారు. అతని జీవితకాలం మొత్తం నూట ఇరవై ఐదు సంవత్సరాల ఎనిమిది నెలల ఏడు రోజులు. ఒక అడవిలో జర అను వేటగాని చేతిలో శ్రీకృష్ణుడు క్రీస్తు పూర్వం పద్దెనిమిది రెండు మూడు వేల నూట రెండవ సంవత్సరంలో ఆయన తన అవతారాన్ని చాలించారు. శ్రీకృష్ణుని ఎనభై తొమ్మిదవ ఏట కురుక్షేత్రం జరిగింది. కురుక్షేత్రం జరిగిన ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత ఆయన అవతారాన్ని చాలించారు. ఇంకా శ్రీకృష్ణుని మేనమామ కంసుడు, అది అందరికీ తెలిసిన విషయమే. శ్రీకృష్ణునికి అష్ట భార్యలు ఉన్నారు. వాళ్ళ పేర్లు రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళింది, మిత్రవింద, నగ్నజితి, భద్ర, లక్ష్మణ. ఇలా ఈ అష్టభార్యలు ఇష్ట సఖులుగా ఉన్నారు శ్రీకృష్ణునికి. ఇంకా శ్రీకృష్ణుని వివిధ ప్రాంతాలలో వివిధ పేర్లతో పిలుస్తారు. మధురలో కన్నయ్య అని, ఒడిశాలో జగన్నాథ్ అని, మహారాష్ట్రలో విఠల అని, రాజస్థాన్లో శ్రీనాథుడని, గుజరాత్లో ద్వారకాధీశుడని, ఉడిపి మరియు కర్ణాటకలో కృష్ణ అని, ఇలా రకరకాల పేర్లతో శ్రీకృష్ణుణ్ణి పూజిస్తారు. కురుక్షేత్రం ఎప్పుడు జరిగిందో మీకు తెలుసా? ఇప్పుడు తెలుసుకుందాం. కురుక్షేత్రం క్రీస్తు పూర్వం ఎనిమిదవ తారీఖు పన్నెండవ నెల మూడు వేల నూట ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో మృగశిర శుక్ల ఏకాదశి నాడు ప్రారంభమై ఇరవై ఐదవ తారీఖు పన్నెండవ నెల మూడు వేల నూట ముప్పై తొమ్మిదవ సంవత్సరంన ముగిసింది. అంటే కురుక్షేత్రం పద్దెనిమిది రోజులు జరిగింది. భీష్ముల వారు క్రీస్తు పూర్వం రెండవ తారీఖు రెండవ నెల మూడు వేల నూట ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో ఉత్తరాయణంలో మొదటి ఏకాదశి నాడు ప్రాణం విడిచెను. ఆ రోజునే మనం భీష్మ ఏకాదశిగా జరుపుకుంటాము. శ్రీకృష్ణుని బాల్యమంతా కూడా గోకులంలోనే జరిగింది. గోకులమంతా శ్రీకృష్ణుడు దట్టమైన నీలపు రంగు కలిగి శరీరం అంతా ఉండడం వలన ఆయనను నల్లనయ్య అని, కన్నయ్య అని పిలిచేవారు. అందరూ నల్లగా పొట్టిగా ఉన్నాడని చాలా ఏడిపించేవారంట. ఇంకా కరువు, అడవి తోడేళ్ళు ముప్పు వలన శ్రీకృష్ణుడికి తొమ్మిదేళ్ల వయసులో గోకులం నుంచి బృందావనానికి వెళ్ళవలసి వచ్చింది. పద్నాలుగు నుంచి పదహారేళ్ల వయసులో వరకు బృందావనంలోనే శ్రీకృష్ణుడు ఉన్నారు. తన సొంత మేనమామ అయిన కంసుణ్ణి చంపి మధురలో ఉన్న తన కన్న తల్లిదండ్రులను చెరసాల నుంచి విముక్తి కలిగించాడు. ఇంకా తిరిగి తను ఎప్పుడూ మళ్ళీ బృందావనానికి వెళ్ళలేదు. మధురలో తన తల్లిదండ్రులను చెరసాల నుంచి విముక్తి కలిగించిన తర్వాత కాలయవన అను సింధు రాజు నుంచి ముప్పు ఉన్నందువలన మధుర నుంచి ద్వారకకు వెళ్ళవలసి వచ్చింది. వైనతేయ తెగకు చెందిన ఆటవికుల సహాయంతో జరాసంధుని గోమంతక కొండ అంటే ఇప్పటి గోవా అక్కడ ఓడించాడు. శ్రీకృష్ణుడు ద్వారకను పునర్నిర్మించాడు. విద్యాభ్యాసం కోసం పదహారు నుంచి పద్దెనిమిదేళ్ల వయసులో ఉజ్జయినిలో గల సాందీపుని యొక్క ఆశ్రమానికి తరలి వెళ్ళారు. ఇంకా తన విద్యాభ్యాసం తరువాత పాండవుల వనవాసం గురించి తెలుసుకొని వారిని లంక ఇంటి నుంచి కాపాడి తదుపరి తన సోదరియగు ద్రౌపదిని పాండవులకి ఇచ్చి పెండ్లి చేశారు. చాలా క్రియాశీలంగా వ్యవహరించారు శ్రీకృష్ణుల వారు. పాండవులు ఇంద్రప్రస్థ నగరమును ఏర్పాటు చేసి రాజ్యమును స్థాపింపచేసెను. ద్రౌపదిని వస్త్రాపహరణం నుంచి కాపాడెను. రాజ్యము నుండి వెడలగొట్టినప్పుడు పాండవులకు తాను తోడుగా నిలిచెను. శ్రీకృష్ణుడు కురుక్షేత్రంలో పాండవులకు తోడుగా ఉండి విజయము వరించేలా చేసెను. ఎంతో ముచ్చటగా నిర్మించిన ద్వారకా నగరము నీట మునిగిపోవుటను స్వయంగా చూసెను. ఇలాంటి చాలా కథలు మనము శ్రీకృష్ణుని జీవితంలో ఇంకా జరిగిన మరిన్ని విషయాలను, పుస్తకాలను, మన పురాణాలను, గ్రంథాలను మనం చదవడం వలన, పిల్లలకు నేర్పించడం వలన ఆయన జీవిత తత్వాన్ని, కృష్ణతత్వాన్ని మనం నేర్చుకొని మన జీవితంలో కూడా అలాంటి మంచి విషయాలను, ముఖ్యమైన విషయాలను మన జీవితంలోని ఎలా ఉండాలి, ఏం చేయాలి అన్న విషయాలకు చాలా వాటికి పరిష్కారం అనేది ఈ శ్రీకృష్ణుని యొక్క పురాణాల్లో మనకి దొరుకుతుంది. కాబట్టి మీరందరూ కూడా మీ పిల్లలకి భగవద్గీత, పురాణాలు, మన ఇతిహాసాలు, గ్రంథాలను ఖచ్చితంగా నేర్పించండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషను, నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషను గ్యాదర్ చేసి మీకు ఈ వీడియో ద్వారా కొంతవరకైనా కృష్ణుని గురించి చెప్పదలుచుకున్నాను. వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మా అబ్బాయి స్కూల్లో అయితే సెలబ్రేషన్స్ ఇలా జరిగాయి. ఇంకా మా ఇంట్లో కూడా కృష్ణాష్టమి వేడుకలు మేము చేసుకున్నాము. ఆ వీడియో కూడా పెట్టాను. ఇప్పటి వరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి Herambsai Vlogs. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. Thank you so much for watching.
Happy Krishnashtami.